Man of masses NTR, Bollywood beauty Janhvi Kapoor కలయికలో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్ర నటిస్తున్న దేవరా మూవీ ఈ నెల 27న ప్రేక్షకుల ముందుకు సిద్ధమైపోతూ ఉంది. దేవరా ప్రమోషనల్లో కంటెంట్లో భాగంగా దేవరా సాంగ్స్ ఒక్కొక్కటి వదులుతూ హైప్ పెంచుతూ ఏర్పాట్లో ఉన్నారు మేకర్స్. దేవరా సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన fear song, Chuttamalle songs extra energy రెస్పాన్స్ను రాబట్టుకోవడమే కాకుండా సినిమాపై ఉన్న అంచనాలను నెక్స్ట్ రేంజ్కి తీసుకెళ్లాయి. ఇక సంగీత దర్శకుడు అనిరుద్ రవిచందర్ సైతం ట్విట్టర్లో అంచనాలు పెంచేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో మేకర్స్ ఈ యొక్క చిత్రం నుండి దావుడి అనే వీడియో సాంగ్ను విడుదల చేశారు. ఎన్టీఆర్ డ్యాన్స్ ఆడియన్స్కు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మరోసారి ఈ యొక్క పాటలో తారక్ డ్యాన్స్ ఎనర్జిక్ పర్ఫార్మెన్స్తో అదరగొట్టేశారు. దీంతో ఈ యొక్క పాట సినిమాపై అంచనాలను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్ళింది. అనిరుద్ కంపోజ్ చేసిన ట్యూన్ ప్రతి ఒక్కరిని డ్యాన్స్ చేసేలా ఉంది. ఇంటర్న్ చార్ట్బస్టర్గా నిలిచిన ఈ యొక్క పాట మిగిలిన పాటలపై ఎక్స్పెక్టేషన్స్ పెంచేసింది. ఇక అనిరుద్ అద్భుతమైన సంగీతాన్ని అందించారు. పెప్పి బీట్స్కు ఆయన లాంటి సంగీతాన్ని అందిస్తారు, అందరికీ తెలిసిందే. ఇక దేవరలో దావుడి సాంగ్ను వావ్ అనిపించేలా కంపోజ్ చేశారు. రామజోగయ్య శాస్త్రి తెలుగులో రాసిన ఈ యొక్క పాటను తమిళంలో విఘ్నేష్ శివన్, హిందీలో కౌసర్ మన్నూర్, కన్నడంలో వరదరాజ్, మలయాళంలో మన్కోన్ గోపాలకృష్ణ రాశారు. ఇక ఈ యొక్క పాటలో జాన్వీ లుక్స్ చాలా బాగా ఉన్నాయి. తారక్ జాన్వీ మధ్య కెమిస్ట్రీ చూడ చక్కగా ఉంది. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క సాంగ్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క సాంగ్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను Jr NTR అభిమానులు థియేటర్లో వేసుకొని సందడి చేస్తున్న ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ చెక్కలు కొడుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ యొక్క వార్త నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే Jr NTR Die Hard fans ఈ యొక్క దావుడి సాంగ్ను ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని వారు ఎంజాయ్ చేస్తున్న ఆ మూమెంట్స్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.